భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం మోరంపల్లి బంజర గ్రామంలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు MLAకు ఘన స్వాగతం పలికారు. రైతు సంక్షేమమే ఇందిరమ్మ ప్రభుత్వ లక్ష్యమని పేర్కొన్న ఆయన, ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న కొనుగోలు కేంద్రాలను రైతులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. సింగిల్ విండో, ఐకేపీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కొనుగోలులో మద్దతు ధర హామీగా అందుతుందని తెలిపారు. సన్నవడ్లకు క్వింటాకు ₹500 బోనస్ చెల్లిస్తున్నామని, ధాన్యంతో తరుగు పేరుతో కోతలు లేకుండా చివరి గింజ వరకు కొనుగోలు చేస్తామని ఆయన భరోసా ఇచ్చారు. కొనుగోలు చేసిన ధాన్యానికి 48 గంటల్లోనే రైతుల ఖాతాల్లో మొత్తం జమ చేస్తున్నామని తెలియజేశారు. ప్రభుత్వం నిర్ణయించిన తేమ శాతం మేరకు ధాన్యాన్ని సిద్ధం చేయాలని రైతులకు సూచించారు. ఏ సమస్య వచ్చినా వెంటనే స్పందిస్తామని రైతులకు ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఏడీఏ తాతారావు, ఎంపీడీఓ జమలారెడ్డి, తహసీల్దార్ ఆర్ఆర్కే ప్రసాద్, వ్యవసాయ శాఖ అధికారి శంకర్, మండల అధ్యక్షులు దుర్గంపూడి కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ప్రజాప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణలో ఉన్నటువంటి రైతాంగానికి అన్ని రకాల సౌకర్యాలు కల్పించి రైతు వ్యవసాయాన్ని పండగలాగా జరుపుకోవాలని చెప్పేసి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతాంగం కోసం, రైతుల సంక్షేమం కోసం, రైతుల అభివృద్ధి కోసం రైతు పక్షపాతి ప్రభుత్వంగా ఈ ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పనిచేస్తుందనే విషయాన్ని ఈ సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నా. మరి ఈ రోజున చూసినప్పుడు తెలంగాణ రాష్ట్రంలో మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, మీరు ఎన్నుకున్న ప్రభుత్వం మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి రైతు భరోసా ఈ బూర్గంపాడు మండలంలో 6,516 మందికి 6,90,00,000 రూపాయలు రైతు భరోసా మన రైతాంగానికి ఇవ్వడం జరిగింది ఈ మండలంలో. అదేవిధంగా రైతు రుణమాఫీకి సంబంధించి ఈ బూర్గంపాడు మండలంలో 4,050 మంది రైతులకు మరి 24,81,00,000 రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. దాంతోపాటు ఇవాళ 2024లో నవంబర్లో భారీ వర్షాలు వచ్చి పంటలు నష్టపోతే ఈ బూర్గంపాడు మండలంలో పంటలు నష్టపోయిన రైతాంగానికి 2,041 మంది రైతులకు 2,80,00,000 రూపాయలు పంట నష్టపరిహారం కింద రైతు అకౌంట్ లో నేరుగా మన ప్రభుత్వం వేయడం జరిగింది. అదే కాకుండా ఈ రోజున చూసినప్పుడు ఈ మండలంలో మొత్తం 8,432 ఎకరాల్లో మరి వాళ్ళ పాడి పంట పండిస్తా ఉన్నారు. 8,432 ఎకరాల్లో పాడి ఈ మండలం మొత్తం పండితే మన మోరంపల్లి బంజర క్లస్టర్ లో 2,436 ఎకరాల్లో మరి వాళ్ళ వరి ధాన్యాన్ని పండిస్తున్నటువంటి రైతు సోదరులు ఉన్నారు.
మరి ఈ రోజు చూసినప్పుడు మరి ఇవాళ పాడికి సంబంధించినటువంటి ప్రొడక్షన్ ఈ మోరంపల్లి బంజర్లో 8,000 మెట్రిక్ టన్నులు లక్ష్యాన్ని మన వ్యవసాయ శాఖ ఆశిస్తా ఉంది. మరి రైతులు ఇవాళ ఇప్పుడే రైతులు మరి కల్లాంలో పండించిన ధాన్యాన్ని కూడా పరిశీలించడం జరిగింది. చాలా బాగా ఉంది రైతు పండించినటువంటి ధాన్యం. ఇవాళ రైతు పక్షపాతిగా ఈ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది కాబట్టి 24 గంటల నాణ్యమైన కరెంటు మన గవర్నమెంట్ ఇస్తా ఉంది. అదే కాకుండా ఇవాళ కొనుగోలు కేంద్రాలు ఎందుకు పెట్టింది? రైతు దళారీ చేతిన పడి మరి నష్టపోకుండా బదనం కాకుండా ఉండేదానికోసం రైతుకి మద్దతు ధర ఇచ్చి మరి వాళ్ళ తాతారావు గారు చెప్పినట్టుగా A1కి 2,389 రూపాయలు, A2 ఏదైతే ఉందో దానికి 2,369 రూపాయలు మరి మద్దతు ధర ప్రకటించినారు. ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం అమ్ముకుంటే రైతులు మీకు మద్దతు ధర వస్తుంది, రైతు భరోసా వస్తుంది, మీకు ఆర్థికంగా మీకు వెసులుబాటు కలుగుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. తప్పనిసరిగా ప్రతి రైతు దళారీల బారిన పడకుండా, మోసపోకుండా రైతు మీరు పండించినటువంటి కష్టానికి మంచి జరగాలంటే, మీ కష్టానికి ఫలితం రావాలంటే ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో అమ్ముకోవడం ద్వారా మీకు మద్దతు ధర వస్తుంది. మరి వారు అదేవిధంగా కింటా ధాన్యానికి 500 బోనస్ కూడా మన గవర్నమెంట్ కల్పిస్తా ఉంది. ఆర్థికంగా రైతు నిలదొక్కునే దానికోసం, రైతు సమస్యలు బాధలు పోయేదానికోసం ఈ రైతు ధాన్యం కొనుగోలు కేంద్రాలు అమ్ముకుంటే మీకు మంచి జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా మీ ధాన్యాన్ని ఈ ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో మీరు అమ్ముకోవాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.
43 సార్.
అందరూ దయచేసి కూర్చోవాలి. స్టేజ్ మీద ఏవో గారు, అనిత గారు, పెద్దిరెడ్డి గారు, గోపీనాథ్ గారు.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, మన గౌరవ గారు, అలాగే మిగతా అధికారులు, ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు, మా ఏఓ గారు, అలాగే రూపాయలు డిక్లేర్ చేసింది కేంద్ర ప్రభుత్వం. ఏ గ్రేడ్ లోకి సాంబా మసూరి అన్ని సన్నాలు వస్తాయి. దానికి మిషన్ కూడా ఇచ్చారు. ఆ బియ్యం గింజ యొక్క పొడవు ఎంత ఉంది, దాని యొక్క విడత ఎంత ఉన్నది, ఏం భయపడొద్దు. దానికి ఇచ్చింది ప్రతి దానికి మిషన్స్ ఉన్నాయి. దేనికి మీరు భయపడకండి, హ్యాపీగా ఉండండి. ఈ రకం పేరు తెలియకపోయినా మీరు ఏం భయపడద్దు. అది ముదుగుల సన్ అనేది.
తెలంగాణ ప్రభుత్వం.